శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము పద్దెనిమిదవ అధ్యాయము. అది పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం మే నెల. భౌగోళికంగా మహారాష్ట్ర ప్రాంతంలో గల ఎత్తైన ప్రాంతాల్లో షిరిడి కూడా ఒకటి. నీటి ఎద్దడి వేసవి కాలంలో విపరీతంగా ఉండేది. దానికి తోడు మండుటెండలు మానవ శరీరాన్ని అతలాకుతలం చేసేవి. రాత్రులందు గాలి స్తంభించినట్లుగా ఉండడం చేత ప్రజలంతా ఇళ్ల బయట బల్లలు వేసుకుని దుప్పట్లు పరుచుకుని నిద్రపోయేవారు. పగలు కాచిన ఎండ తీవ్రత, రాత్రులందు స్తంభించిన గాలితో అసౌకర్యంగా ఉన్నా ప్రజలంతా ఉదయపు వేళలో చల్లగా సాగే పిల్లగాలుల తాకిడికి ఆహ్లాదాన్ని అనుభవించేవారు. రాత్రంతా చికాకు పడినా తర్వాత శరీరానికి తగులుతున్న చల్లని చిరుగాలి దేవుడు వారి కోసం పంపిన దైవదూత వలె అనిపించేది. అమాయకులైన చిన్న బిడ్డలు తమ బోసి నోటిని తెరిచి నిశ్శబ్దంగా నవ్వుతూ పిలుస్తున్నట్లుగా ఉదయపు వాతావరణం ఆహ్వానిస్తున్నది. ఆ పిలుపునందుకున్నట్లుగా బాబా కూడా ఉదయం ద్వారకామాయి నుంచి బయలుదేరి లెండిబాగు వైపుగా వెళ్ళాడు. ఆయన వెనుక శ్యామ, తాత్యా, బాలాజీ షింపి, భాగోజీ షిండే మొదలైన భక్తులు కూడా వెళ్ళిరి. బాబా నడు రెండు మేకల కథ. బాబా నడుస్తూ ఉండగా వారి యందు నుంచి ఒక మేకల మంద వెళ్ళుచున్నది. ఆ గుంపుల మధ్యనున్న రెండు మేకలను బాబా గబగబా వెళ్ళి పట్టుకొను. భాగోజీ షిండే బాబాకు సహాయంగా వెళ్ళెను. ఆ రెండు మేకలు తనకు కావాలని చెప్పి వాటి యజమాని ముప్పై రెండు రూపాయలు ఇచ్చి బాబా వాటిని కొనెను. ఆ రెండూ కలిసి ఏడు రూపాయల కంటే ఎక్కువ ఖరీదు చేయవని అందరూ అనుకొనిచుండిరి. బాబా ఐదు సేర్ల శనగపప్పును తెప్పించి వాటికి పెట్టిరి. ఈ వింత చర్యను చూసి శ్యామ బాబాను ఇదేమిటి అని ప్రశ్నించెను. అందుకు బాబా తనకు ఇల్లు గాని కుటుంబం గాని లేదు, అందువలన ధనమును నిలువ చేయరాదు అని చెప్పిరి. అయినా తాత్యా శ్యామలు వారిలో వారు ఆ విషయం గురించి గంభీరంగా చర్చించుండిరి. వెంటనే బాబా రెండు మేకలను తిరిగి వాటి యజమానికి ఇచ్చివేసిరి. వాటి కథను ఈ ప్రకారంగా బాబా అక్కడి భక్తులందరికీ వివరించి చెప్పిరి. ఈ రెండు మేకలు గత జన్మలో మానవులు, కొంతకాలం నాతో కలిసి ఉన్నారు. వారు ఒకే ఒక ఒకే తల్లికి పుట్టిన అన్నదమ్ములు. మొదట ప్రేమగానే ఉండేవారు. పెరిగి పెద్దవారవుతున్న కొద్దీ ఇద్దరికి విరోధం కలిగెను. చిన్నవాడు తన తెలివితేటలతో ఎక్కువ ధనం సంపాదించెను. పెద్దవాడు ఈర్ష్యతో తమ్ముని చంపి ఆ ధనాన్నంతా అపహరించుటకు అనేక ప్రయత్నములు చేసెను. ఈ ప్రకారంగా అన్నదమ్ములిద్దరూ ఒకరికి ఒకరిని ఒకరు ఇంకొకరు చంపుటకు చాలా ప్రయత్నములు చేసిరి. ఆఖరికి ఒకే స్థలంలో ఒకే సమయంలో ఒకరినొకరు చంపి ఇద్దరూ మరణించిరి. వారి కర్మ ప్రభావంగా మేకలుగా ఈ జన్మలో పుట్టిరి. నాకు దగ్గరగా వెళ్తున్నప్పుడు గుర్తుపట్టి చేరదీసి తిని. సుఖప్రదమైన మానవ జీవితం నుంచి జంతు జన్మకు దిగజారిపోయి బాధపడుతున్న వారిద్దరికీ గత జన్మలో నాతో గల సంబంధం దృష్ట్యా వారి వారిని నా వద్ద ఉంచుకుని సుఖజీవితాన్ని ప్రసాదించాలనుకున్నాను. కానీ నా బేరం గురించి మీరు అనవసరమైన రాద్ధాంతం చేయుట చూసి వాటిని తిరిగి వాటి యజమానికి అప్పచెప్పి తిని. ఈ రెండు మేకల యొక్క కథ వలన మనం రెండు విషయములను గ్రహించవలను. ఒకటి, విరోధభావములు కోట్లాట్లు లాంటి చెడ్డ పనులు చేసినచో మరుజన్మలో మనకు మనం మానవ జన్మ నుంచి జంతు జన్మకు పతనం తప్పదు.
రెండు. గత జన్మలో తన స్నేహితులైనా సరే ఈ జన్మలో సహచరులు గొనుగుతూ బాధపడుతూ ఉంటే వారి కోసం రెండు మేకలను తిరిగి వదిలేశారు బాబా. మన చుట్టూ ఉన్న వారికి ఇష్టమైన పనులనే సాధారణంగా మనం చేస్తూ ఉండాలి. మనతో పాటు ఉండేవారిని నొప్పించరాదు. హరికానోబా. బొంబాయి నివాసి హరికానోబా అనునతడు బాబా పేరు ప్రఖ్యాతులు విని పరిశీలించి విషయం తెలుసుకోవాలని షిరిడీకి వచ్చెను. మసీదుకు వచ్చినప్పుడు తనకు గల కొత్త బట్టలు, కొత్త తలపాగా, కొత్త చెప్పులు ధరించి అత్తరు రాసుకుని సొగసుగా ముస్తాబయ్యెను. విలువైన తన కొత్త చెప్పులను ఎక్కడ ఉంచవలనా అని చాలాసేపు ఆలోచించి ఆఖరికి మసీదు ముందు భాగంలో ఒక మూల భద్రపరిచి లోపలికి వెళ్ళి కొంతసేపటికి తన వంతు రాగా బాబాకు నమస్కరించెను. సాయి అతనికి విభూతి ప్రసాదం పెట్రి. మసీదులో ఉన్నంతసేపు అతని దృష్టి చూడగా అతని దృష్టి బాబాపై కాక బయట వదిలిన కొత్త చెప్పులపైనే ఉండెను. వెంటనే బయటకు వచ్చి చూడగా అతడు భయపడినట్లుగానే ఆ చెప్పులు పోయినవి. సాయిబాబా ఏదో మహిమలు గలవాడని, వస్తే తన కొత్త చెప్పులు పోయినవే అని చిరాకు పడుతూ మదిలో బాబాను నిందించుకుంటూ బస్సుకు వెళ్ళి భోజనం చేయుచుండగా ఒక పిల్లవాడు చిన్న చేతికర్ర పైభాగంలో ఆ రెండు చెప్పులను ఉంచి వీధిలో హరికా బేటా జరికా బేటా అనగా హరి యొక్క కుమారుడు జరి తలపాగా తలపాగా వాడు అని అర్థం అని కేకలు వేస్తూ వెళ్తున్నాడు. అలా కేకలు వేయే సమయంలోనే కానోబా బయటకు వచ్చెను. తన చెప్పులను చూచి ఎంతో సంతోషించెను. ఆ పిల్లవాడిని పిలిచి వివరములు అడగగా సాయిబాబా తనను పిలిచి ఈ రెండు చెప్పులు ఇచ్చి పై విధంగా కేకలు వేయచు వెళ్ళమని, ఎవరైనా వీటిని అడిగినచో అతని పేరు కానోబా అని, తండ్రి పేరు హరి అని, తల్లిపై తలపై జరిపాగా ఉంటుందన్న వివరాలు సరిచూసుకుని వీటిని తిరిగి ఇవ్వమని చెప్పిరని వివరించెను. ఆ వ్యక్తి తానేనని లోపలికి వెళ్ళి జరి తలపాగాను తెచ్చి చూపించి చెప్పులను తీసుకుని పరమానందమును పొందెను. తన పేరు తలపాగా విషయం బాబాకు తెలిసినా తెలిసి ఉండవచ్చును, కానీ తన తండ్రి పేరు కూడా తెలియట ఆశ్చర్యము. బాబాను పరీక్షించుటకు వచ్చిన అతని బాబా సర్వజ్ఞుడని నిర్ధారణ కలిగెను. ఫకీరు మధుష. పంతొమ్మిది వందల పదమూడులో జలగాం దగ్గర గల మీరేన్ గ్రామ నివాసి అయిన మధుష షిరిడీకి వచ్చి అత్యవసరంగా ఒక ధర్మకార్యం కొరకు రెండు ఏడు వందల రూపాయలు కావాలని బాబాను ప్రార్థించెను. బాబా ఆదేశంపై బాబాసాహెబ్ జోగ్ ఏడు వందల రూపాయలు నాణెములు బాబా సమక్షంలో ఆ ఫకీరుకి ఇవ్వమని లక్ష్మణ్, గులాబ్ అను యువకులకు ఇచ్చెను. కానీ వారు ఆ ఫకీరు వచ్చిన సంవత్సరానికి తర్వాత వచ్చిన తర్వాత అతనికి ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చి చెరియొక వంద తీసుకోమని దాచుకొనిరి. మధుష బాబాతో తనకు ఐదు వందలు మాత్రమే ముట్టినవని చెప్పి చాలా బాధపడెను. బాబా ఆ విషయం పట్టించుకోనట్లుగానే విభూతి ప్రసాదం ఇచ్చి అతని పంపివేశాను. ఆ ఫకీరు షిరిడీ విడిచి రెండు మైళ్ళు దాటి నింగా దగ్గరకు వెళ్ళగానే ఇరున్ ఇరు ఇరున్ షా అనే పేరుగల తహసీల్దారు అతన్ని చూచి బండి దిగి తన వద్ద గల ఆహార పొట్లములను ఇచ్చి దాన్ని భుజించిన తర్వాత సంతోషంతో ఈ రెండు వందలు తీసుకుని వెళ్ళమని రెండు వందల రూపాయలు పకీర్ని రూపాయలు పకీరుకిచ్చెను. పకీరు పైకమును తీసుకుని సంతోషించి విశ్రాంతి చెంది తిరిగి ప్రయాణమైను. ఇరున్ షా షిరిడి చేరి తాత్యా పాటిల్ ఇంట్లో బస చేసి తనకు కలిగిన స్వప్న వివరమును వివరించాను. స్వప్నంలో ఎవరో నీవు బండిపై షిరిడి రమ్ము, దారిలో నింగాలో పులి చర్మం వేసుకుని నీకెదురయ్యే పకీరునకు రెండు వందల రూపాయలతో పాటుగా ఆహారం కూడా తీసుకుని వెళ్ళి ఇవ్వమని చెప్పిరి. తాను షిరిడీకి వస్తూ ఉండగా కలలో చెప్పిన ప్రకారం మధుషా నింగావ్ నింగావ్ దగ్గరే ఎదురుపడగా రెండు వందల రూపాయల పైకంతో పాటు ఆహారం కూడా ఇచ్చితనని చెప్పాను. ఈ సంఘటన జరిగి ఆరు నెలల తర్వాత లక్ష్మణ్ గులాబ్ అను యువకులిద్దరూ వేరొక విషయంపై చెరొక వెయ్యి రూపాయలు తెచ్చి ఇరున్షా చేతిలో పెట్టిరి. ఆనాడు మరల ఇరున్షాకు కల వచ్చెను. కలలో ఆరు నెలల క్రితం తన మాట ప్రకారం నీవు పకీరుకు రెండు వందల రూపాయలు ఇచ్చినావు, దానికి పది రెట్లు ఈనాడు నీకు ఇస్తున్నాను. కలలో ఆయనకు ఎవరో చెప్పిరి. దీని ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి, దైవాజ్ఞకు వ్యతిరేకంగా పనిచేసి దైవధనాన్ని కాజేసిన లక్ష్మణ్ గులాబ్ నుంచి బాబా పది రెట్లు వసూలు చేసి దైవాజ్ఞను పాటించిన ఇరున్షాకు ఇప్పించెను. దేవుని సొమ్మును ఆశతో అపహరించి సొంతం చేసుకున్న వారు ఈ జన్మలో కానీ లేక మరు జన్మలో కానీ పది రెట్లు తిరిగి ఇవ్వక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనది ఒక రూపాయి దేవుని ఖర్చు పెట్టాలే గాని దేవుని రూపాయి ఆశపడితే రౌరవాది ఘోర నరక బాధలు అనుభవించక తప్పదు. బాబా నుండి మంత్రోపదేశములు కోరుట. రాధాబాయి దేశముఖ్ అను పేరుగల వృద్ధురాలు సాయిబాబాను గురువుగా భావించి వారి వలన ఉపదేశం పొంది ఆత్మసాక్షాత్కారం పొందవలనని దృఢ సంకల్పంతో షిరిడీకి వెళ్ళి సాయి ప్రభువును ఉపదేశము చేయమని కోరగా బాబా మౌనం వహించి ఉండిరి. అందుకు ఆమె సత్యాగ్రహము చేసి సాయి నుండి ఉపదేశం పొందు వరకు ఆహార పానీయములు మాని అమరణ నిరాహార దీక్షను పూనినది. ఆమె ఆ విషయము ఆమె ఆ విధంగా మూడు రోజులు నిరాహార దీక్ష సాగించుటచే నీరసించి బలహీనమైపోయినది. అది గమనించిన శ్యామ బాబాకు చెడ్డ పేరు వచ్చిన గనక వెంటనే ఆమె విషయంలో బాబాను కల్పించుకోమని ప్రార్థించినాడు. అప్పుడు బాబా ఆమెను పిలిపించి ఈ విధంగా తెలిపాను. తల్లి, నేను నీ బిడ్డ వంటి వాడను, నీవు నా తల్లి వంటి దానివి. నీవు అనవసరంగా ఆత్మను హింసించుకుంటూ మరణము కోరదవెలా? నేను ఒక భిక్షకుడును, నాపై దయచూపుము. నా గురువు గొప్ప సా సాధు సత్పురుషుడు. వారిని నేను ఆశ్రయించగానే నన్ను రెండు కాసులు దక్షిణ అడిగిరి. అవి మామూలు నాణెములు కావు. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. శ్రద్ధ అనగా ప్రగాఢమైన విశ్వాసము, సబూరి అనగా ధైర్యంతోనూ ఉత్సాహంతోనూ కూడిన ఓర్పు. వారు అడిగిన వెంటనే ఈ రెండు గుణముల్లోనూ నాలో పెంచుకుని వారికి దక్షిణగా అర్పించితిని. వారు వెంటనే నా తలను గొరిగించి నేనిచ్చిన దక్షిణను స్వీకరించిరి. నా గురువు ధ్యాన నిష్ఠలో ఉండగా నేను వారి ఎదురుగా కూర్చుని నా దృష్టిని ఇతర విషయంలో ఎందు పోనీక రేయింబవలు ఆకలి దప్పులు కూడా మరచి ప్రేమతో వారి ముఖారవిందం పైన దృష్టిని కేంద్రీకరించి ఉండేవాడును. అయినా కూడా ఆయన కూడా నన్ను ప్రేమతో నిన్న దృష్టితో చూచెడివారు. మేమిద్దరం అప్పుడు పరస్పర ప్రేమానంద ప్రేమానందములతో నిండి ఉండేడు వారము. వారు నా ఎదుట లేనిచో క్షణకాలమైనా నేను ఆ ఎడబాటును సహించగలిగేవాడిని కాదు. గురువు తప్ప నాకు ఇతర లక్ష్యములు కానీ గమ్యం కానీ ఉండేది కాదు. నా గురువును కాక నేను ఇంకేమీ కోరుకొనలేదు. వారు కూడా నా ప్రేమను తప్ప ఇంకేమీ నా నుండి కోరలేదు. నిరంతరం వారు తన కరుణా దృష్టిని నాపై ప్రసరింపచేసేవారు. ఈ మసీదులో కూర్చుని నేనెప్పుడు అసత్యం పలుకను. నా గురువు నా చెవిలో ఏ మంత్రం చెప్పలేదు కాబట్టి నేను కూడా నీకు ఏ మంత్రము ఉపదేశించలేను. నీవు నన్ను గురువుగా పొందదలిచినచో నా వలనే ప్రవర్తించుము. నీ ఆలోచనలకు ఆశయములకు నేను నన్నే లక్ష్యంగా పెట్టుకొనుము. అచంచలమైన శ్రద్ధతో నీవు నన్ను చూడుము. నేను కూడా నిన్ను అదే విధముగా చూచెదను. జీవితంలో కలుగు ఒడిదుడుకులు ఆటుపోట్లు నిన్ను నా నుంచి దూరం చేయ ప్రయత్నించును. వాటికి లొంగక ఎంతకాలమైనా ఓర్పుతో ఆనందంతో ఉండుము. అట్లున్నా గాని పరమార్థం లభించదు. చతుర్విధ సాధనలతో గాని, ఆరు శాస్త్రములతో గాని, అష్టాంగ యోగములతో గాని నీకు పని లేదు. ప్రగాఢమైన భక్తితో నీవు గురువుని సేవించినా చాలును. ఇదే నా గురువు నాకు బోధించిన ఏకైక సత్యము. బాబా యొక్క బోధలు ఆ వృద్ధురాలు హృదయంనకు నాటి ఆమె తన ప్రా ప్రాయోప్రవేశం విరమించినది. ఆ రోజు ద్వారకామాయిలో ఆమెను బాబా తన పక్కనే కూర్చుండబెట్టుకుని మరీ భోజనం చేయించెను. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి, సాయి సిద్ధాంతం మంత్రతంత్రాలకు, పూజా పునస్కారాలకు, ఆచార వ్యవహారాలకు, తరతరాల నుంచి వస్తున్న మూఢ విశ్వాసాలకు అతీతమైన సులభ మార్గం. సాయికి అర్పించవలసి అర్పించవలసినవి మనసు, బుద్ధి, అహంకారం. ఈ మూడింటిని మనం గురువుకు అర్పించినప్పుడు పంచేంద్రియాలు తమ శక్తిని కోల్పోతాయి. ఇంద్రియాలు వశమైతే మనిషి అజేయుడవుతాడు. బాబా చెప్పిన ప్రకారం దృష్టినంతటిని గురువుపై కేంద్రీకరించినప్పుడు శరీరంలో ఏమేమి మార్పులు జరుగుతాయో చూద్దాం. మన ఇంద్రియములైన ఇంద్రియాలైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఇవి బయట వస్తువులు అందించే విషయ వాసనల ఆనందాన్ని కోరుకుంటూ మన దృష్టిని బయట విషయాలపై లాగుతూ ఉంటాయి. ఇది ఇంద్రియాల సహజ స్వభావం. మన ప్రగాఢ దృష్టిని గురువుపై కేంద్రీకరిస్తే ఇంద్రియాలు కోరే సుఖాల వైపు మనసు పరుగు తీయకుండా నిలబడుతుంది. అప్పుడు ఇతర కోరికలు నశించి గురుదేవుని మీద ఒక కోరిక ఒకటే నిలబడుతుంది. ఈ ఏకాగ్రత కోరకే పూర్వం తపస్సులు చేసేవారు. గురువును లక్ష్యంగా పెట్టుకుని ఏకాగ్రతతో చేసే ప్రతి పని తపస్సుతో సమానమవుతుంది. మహాభారత కథలో ఏకలవ్యుడు ద్రోణాచార్యుణ్ణి ఇదే ఏకాగ్రతతో ధ్యానించుటచే తానంతట తానుగానే సమస్త విద్యలు గురువు నుంచి పొందగలిగాడు. బాబా పొందే బాబా బోధించిన గురు పరంపరంలోని భక్తిభావం తపస్సుకు సంబంధించిన ఒక భాగమే. ఈ భావనను దృష్టిలో ఉంచుకుని పైన పలికిన బాబా వాక్కులను జాగ్రత్తగా ఇంకోసారి పారాయణం చేయండి. ఈనాటి దేశకాల పరిస్థితులను బట్టి తపస్సు, యజ్ఞ యాగాదులు చేయలేని బలహీనులైన మానవజాతికి కైలాసవాసి అయిన సాయి అందించిన సులభమైన ముక్తి మార్గం ఈ సాయి మార్గం. పాఠకులంతా సాయిని తమ జీ జీవిత లక్ష్యంగా చేసుకుని వారు చూపిన ఈ సాయి మార్గంలో పయనించి శ్రద్ధా సబూరిలను నిరంతరం తమ అంగరక్షకులుగా ఉంచుకుని ఇంద్రియాలనే దోపిడీ దొంగలకు లొంగకుండా సాయి సామ్రాజ్యంలో ప్రవేశించి ఇహపరములలో శాంతి సౌఖ్యములను పొందరుగా పొందెదరు కాక. ఈ ఓం శాంతి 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 పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శనివారము మూడవ రోజు పారాయణము పూర్తి అయినది.